ఒక చిన్న ముద్దుగా ఉండే ఎలుగుబంటి పిల్లి బెనీ నది ఒడ్డున నడుస్తుంటుంది. కొంచెం దూరంలో ఏడుపు విన్నాడు. తల పైకెత్తి చూశాడు. ఒక చిన్న గిల్లి టీనా ఒక పొడవాటి చెట్టు కొమ్మపై ఇరుక్కుంది. గాలిలో ఆమె గూడు చెదిరిపోయింది. బెనీ మధురంగా చూసి చెట్టెక్కడం మొదలు పెడతాడు. అతని బలమైన పంజాలతో నెమ్మదిగా ఎక్కుతాడు. బెనీ టీనా దగ్గరగా చేరుకుంటాడు. ఆమె భయంతో కంపిస్తోంది. బెనీ ఆమెను తన నడుముపై కూర్చోబెట్టి సురక్షితంగా దిగిపోతాడు. టీనా బెనీని హత్తుకుంటూ అంటుంది, ధన్యవాదాలు బెనీ, నువ్వే నా హీరో. బెనీ నవ్వుతూ చెబుతాడు, అదే కదా స్నేహితుల పని. ఒక చిన్న ముద్దుగా ఉండే ఎలుగుబంటి పిల్లి బెనీ నది ఒడ్డున నడుస్తుంటుంది. కొంచెం దూరంలో ఏడుపు విన్నాడు. తల పైకెత్తి చూశాడు. ఒక చిన్న గిల్లి టీనా ఒక పొడవాటి చెట్టు కొమ్మపై ఇరుక్కుంది. గాలిలో ఆమె గూడు చెదిరిపోయింది. బెనీ మధురంగా చూసి చెట్టెక్కడం మొదలు పెడతాడు. అతని బలమైన పంజాలతో నెమ్మదిగా ఎక్కుతాడు. బెనీ టీనా దగ్గరగా చేరుకుంటాడు. ఆమె భయంతో కంపిస్తోంది. బెనీ ఆమెను తన నడుముపై కూర్చోబెట్టి సురక్షితంగా దిగిపోతాడు. టీనా బెనీని హత్తుకుంటూ అంటుంది, ధన్యవాదాలు బెనీ, నువ్వే నా హీరో. బెనీ నవ్వుతూ చెబుతాడు, అదే కదా స్నేహితుల పని.